పెళ్లి చేసుకుని 10 ఏళ్లైనా 30 ఏళ్లైనా సరే పచ్చని సంసారంలో నిప్పులు రాజేస్తున్నాయ్ అక్రమ సంబంధాలు. ఏకంగా సినిమా ట్విస్టులకు ఏమాత్రం తగ్గకుండా ప్లాన్స్ వేసి అయితే భర్తను భూమ్మీద లేకుండా చేస్తున్నారు. లేదా పిల్లల్ని చంపేస్తున్నారు. కానీ ఈ ఇల్లాలు మాత్రం పోలీసులు, జడ్జిలకు ఫ్యూజులౌటయ్యేలా చేసింది. ఆమె వేసిన మాస్టర్ ప్లానుకి ఏకంగా ఆమె భర్త 2 ఏళ్లపాటు జైలు శిక్ష అనుభవించాడు. అది కూడా భార్యను చంపాడన్న కారణంతో. కానీ ఆమె మాత్రం జాలీగా ప్రియుడితో కలిసి ఎంజాయ్ చేస్తుంది. మరి అసలు ట్విస్ట్ ఎలా బయటపడింది? అంత గుడ్డిగా పోలీసులు, కోర్టు ఎలా నమ్మేశాయ్? Watch the story. బసవనహళ్లిలోని కుశాల్ నగర్కు చెందిన సురేష్ అనే వ్యక్తికి దాదాపు 18 ఏళ్ల క్రితం మల్లెగా అనే మహిళతో పెళ్లి జరిగింది. వీరి అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా ఇద్దరు పిల్లలు పుట్టారు. వీరిది దిగువ మధ్యతరగతి కుటుంబం. కూలీనాలీ చేసుకుని కుటుంబాన్ని ఉన్నంతలో బాగానే పోషించేవాడు సురేష్. పిల్లలను స్కూలుకు పంపించాక మల్లిగ కూడా ఇంటికి దగ్గర్లో ఉండే పనులకు వెళ్ళేది. పిల్లలు స్కూల్నుంచి వచ్చేసే టైంకి ఇంటి దగ్గర ఉండేది. ఇదిలా ఉండగా అప్పుడప్పుడు సురేష్, మల్లిగ మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావటం ప్రతి ఇంట్లో ఉన్నట్టే జరిగేది. వారింట్లో కూడా గొడవలు జరిగి 2-3 రోజుల తర్వాత సద్దుమణిగేవి. ఇదిలా ఉండగా మల్లెగ 2020లో అకస్మాత్తుగా కనిపించకుండా పోయింది. మొదట ఎక్కడైనా కూలీపనికి వెళ్ళింది, లేటవుతుందేమో అనుకొని ఇంటికి వచ్చిన సురేష్ పిల్లలకు వండిపెట్టి అన్నం తినిపించేసి పడుకున్నాడు. కాని రాత్రి 10 దాటుతున్నా భార్య ఇంటికి రాకపోయేసరికి కంగారుపడి ఇరుగుపొరుగు వారికి విషయం చెప్పి ఎక్కడికి వెళ్తుందో మీకేమైనా చెప్పిందా అని ఆరా తీయటం మొదలుపెట్టాడు. పైగా ఆ ముందు రోజే ఇద్దరి మధ్యా గొడవవటంతో ఆ కోపంతో పుట్టింటికి వెళ్ళిపోయిందేమో అని అనుకున్నాడు. ఒకవేళ అలా వెళ్ళినా పిల్లలను తీసుకొని వెళ్తుంది కాని పిల్లలను వదిలిపెట్టి ఎలా వెళ్తుంది అని అనుకొని అత్తింటికి ఫోన్ చేశాడు. మల్లిగ ఫోన్ కలవటం లేదు. తను అక్కడికి వచ్చిందా అని అడిగాడు. మల్లిగ తల్లి సైతం కూతురు తమ ఇంటికి రాలేదని చెప్పటంతో కంగారుపడిన సురేష్ తన భార్య కనిపించకుండా పోయిందని కుశాల్నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. మొదట చుట్టుపక్కల ఇన్వెస్టిగేషన్ చెయ్యగా ఇద్దరూ అప్పుడప్పుడు గొడవపడతారని, ఆ కోపంలో సురేష్ మల్లిగను ఏదో ఒకటి చేసి ఉంటాడని, అతనికి కోపమెక్కువ అని చెప్పారు. అయితే మల్లిగను ఏమైనా చేసి ఉంటాడని అనటానికి పోలీసుల దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. ఇక మిస్సింగ్ కేసుగానే మల్లిగ కేసును దర్యాప్తు చేస్తుండగా ఓ మహిళ అస్థిపంజరం దొరికిందని, దాదాపు 7 నెలల తర్వాత జూన్ 2021లో బెత్తడపుర పోలీసులు కుశాల్నగర్ పోలీసులకు సమాచారం అందించారు. అస్థిపంజరం దొరికిన ప్లేస్కు సమీపంలోనే సురేష్ పనిచేయటంతో అది మల్లెగ అస్థిపంజరం అయి ఉంటుందన్న ఉద్దేశంతో దాన్ని గుర్తించేందుకు మల్లిగ తల్లిదండ్రులు, బంధువులకు నోటీసులు పంపించారు పోలీసులు.
సాధారణంగా అయితే ముందు అస్థిపంజరానికి డీఎన్ఏ టెస్ట్ చేసిన తర్వాతే అనుమానితులను అరెస్ట్ చేయాలి. కానీ ఈ కేసులో మాత్రం మల్లిగ తల్లి ఇచ్చిన వాగ్మూలంతో హత్యానేరం సహా పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి సురేష్ని అరెస్ట్ చేశారు పోలీసులు. సురేష్ తన భార్యను చంపి మృతదేహాన్ని ఎవరూ లేని చోట పాతిపెట్టాడని పోలీసులు ఛార్జ్షీటు కూడా ఫైల్ చేశారు. సురేష్ అప్పటినుంచి జైలుకే పరిమితమయ్యాడు. కేవలం సురేష్ ఆ సమీపంలోనే గతంలో పనిచేశాడన్న ఒకే ఒక్క కారణాన్ని చూపి అరెస్ట్ చేసి జైలుకు పంపించేశారు. దీంతో తనకు ఏ పాపం తెలీదని, తన భార్యను తాను చంపలేదంటూ లాయర్ల ముందు, పోలీసుల ముందు కన్నీళ్లు పెట్టుకున్నాడు సురేష్. అసలు తన భార్యను తానేమీ చేయలేదని, తాను ఇన్నోసెంట్ అంటూ కోర్టులోనే ఏడవటంతో సురేష్ పరిస్థితిని చూసిన లాయర్ పాండు పూజారి సురేష్ తరపున వాదించేందుకు ముందుకు వచ్చారు. ఇక సురేష్ని ఉంచిన జైలుకు వెళ్లిన లాయర్ పాండు అసలు మల్లెగ కనిపించకుండా పోయిన రోజు ఏం జరిగిందో, అంతకుముందు ఏం జరిగిందో ఒక్క విషయం కూడా మర్చిపోకుండా చెప్పమని అడిగాడు. తన భార్య చాలా మంచిదని, పిల్లల్ని తనను చాలా బాగా చూసుకునేదని, కానీ అప్పుడప్పుడు తాను తాగటం వల్ల ఇంట్లో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చేవని, కాని అవేమీ చంపుకునేంత కాదని సురేష్ చెప్పాడు. ఇక తను కనిపించకుండా పోయిన ముందు రోజు చాలా చిన్న గొడవయింది. అలాంటి గొడవలు తమ సంసారంలో సాధారణమేనని, ఈ గొడవ వల్లే తాను ఇంట్లోనుంచి వెళ్లిపోయి ఉండదని, మల్లెగ అదృశ్యం వెనక ఇంకేదో కారణం ఉందని అనుమానించాడు సురేష్. దీంతో లాయర్ పాండు తన క్లయింట్ ఇన్నోసెంట్ అని, దొరికిన అస్థిపంజరానికి డీఎన్ఏ టెస్ట్ చేయాలని, దాంతోపాటు సురేష్కి బెయిల్ ఇవ్వాలంటూ కర్ణాటక హైకోర్టులో పిటిషన్ వేశారు పాండు. దీంతో అసలు డీఎన్ఏ టెస్ట్ చేయకుండా హత్య చేసింది అతనే అంటూ సురేష్ని ఎలా అరెస్ట్ చేశారని, టెస్టు రిపోర్టులు రాకముందే పోలీసులు ఛార్జిషీటు ఎలా ఫైల్ చేశారంటూ హైకోర్టు ప్రశ్నించింది. గత రెండేళ్లుగా ఈ కేసులో బెయిల్ రాకుండా ఉన్న సురేష్కు బెయిల్ మంజూరు చేసిన హైకోర్టు అస్థిపంజరానికి డీఎన్ఏ టెస్టు చేయించాలని ఆదేశించింది పోలీసులను. బెయిల్ మీద బయటకు వచ్చిన సురేష్ను మల్లిగను చంపిన హంతకుడుగానే చూడటం మొదలుపెట్టారు. కనీసం తనను మనిషిలా కూడా చూసేవారు కాదు. అంతేకాకుండా తన పిల్లలను సైతం చూడనివ్వకుండా మల్లిగా తల్లి అడ్డుపడేది. తన కూతురుని చంపేసి ఏ ముఖం పెట్టుకొని ఇప్పుడు వచ్చావంటూ సురేష్ను తిట్టడం మొదలుపెట్టేది. ఇదిలా ఉండగా ఏప్రిల్ 1, 2025న మల్లిగా హత్య కేసులో ఏడో సాక్షిగా ఉన్న వ్యక్తి ఆ స్నేహితులతో మడికేరి ప్రాంతంలో ఉన్న ఓ హోటల్లో టీ తాగుతున్నాడు. ఇంతలో అటువైపు నుంచి వస్తున్న ఓ మహిళను చూశాడు. 5 ఏళ్ల క్రితం చనిపోయిందనే అనుకుంటున్న మల్లిగలాగా అతనికి కనిపించటంతో వెంటనే మడికేరి పోలీసులకు సమాచారం అందించాడు. ఇక అక్కడకు చేరుకున్న పోలీసులు మల్లిగను కస్టడీలోకి తీసుకున్నారు. ఆ తర్వాత ఆమెను విచారించగా ఇన్నేళ్లూ తన లవర్ గణేష్ అనే వ్యక్తితో విరాజ్పేట్ మండలంలోని శెట్టిగేరి గ్రామంలో ఉన్నట్టు చెప్పింది. మల్లెగ ఆచూకీ దొరకటం వల్ల ఈ కేసు మైసూర్ సెషన్స్ కోర్టుకు వెళ్లింది. ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించి judge, Mysore SP, Bettadapura police station అధికారులు కోర్టులో హాజరు కావాల్సిందిగా ఆదేశించారు.
ఏప్రిల్ 17లోగా నివేదిక సమర్పించాలని ఆదేశాలు జారీ చేశారు. మల్లిగకు రక్షణ కల్పించాలని, ఆమెను స్టేట్ హోం ఫర్ ఉమెన్లో ఉంచాలని కోర్టు జిల్లా పోలీసులను ఆదేశించింది. అంతేకాకుండా అస్థిపంజరాన్ని తప్పుగా గుర్తించటం, సురేష్ నేరం ఒప్పుకోవాలని పోలీసులు బలవంతం చేయటంపై సమగ్ర దర్యాప్తుకు న్యాయమూర్తి ఆదేశించారు. అయితే మల్లిగ అస్థిపంజరం అంటూ దొరికిన అస్థిపంజరాన్ని ఆమె కుటుంబ సభ్యులు గుర్తుపట్టడం వల్లే సమస్య మొదలైందని పోలీసులు చెబుతున్నారు. లవర్తో కలిసి ఉండటం కోసం భర్త, పిల్లలను వదిలి మల్లిగ వెళ్లిపోయినట్టు తేలటంతో 2 ఏళ్లు జైలులోనే మగ్గిన సురేష్కు న్యాయం చేయాలంటూ సురేష్ తరపు లాయర్ ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. చేయని నేరానికి అనుభవించిన జైలు శిక్షకు పరిహారం చెల్లించాలని, దర్యాప్తులో వైఫల్యానికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితుడి తరపు న్యాయవాది పూజారి డిమాండ్ చేశారు. ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయ్యి 4 సంవత్సరాలైంది. నా క్లయింటు తన జీవితంలో 2 సంవత్సరాలు జైలులో కోల్పోయాడు. అతడు బాధపడుతున్నాడు. సరైన పరిహారం పొందాలి. తప్పుడు కేసు నమోదు చేసిన వారిని శిక్షించాలి. గతంలో అస్థిపంజరం దొరికింది. అది ఎవరిదో తెలుసుకొని ఆ బాధితుడికి కూడా న్యాయం జరిగేలా చూడాలి అని న్యాయవాది పూజారి కోర్టులో వాదనలు వినిపించారు. ఇదిలా ఉంటే మల్లిగ బతికే ఉండటంతో కొన్నేళ్ల క్రితం పోలీసులకు కనిపించిన అస్థిపంజరాలు ఎవరివి అన్న సందేహాలు అందరిలోనూ మొదలయ్యాయి. ఆ అస్థిపంజరాలు ఎవరివి అన్న విషయమై సమగ్ర దర్యాప్తు నివేదికను ఏప్రిల్ 17లోగా సమర్పించాలని బెట్టదపుర పోలీసులకు కోర్టు స్పష్టం చేసింది. గతంలో ఆ అస్థిపంజరాలు మల్లిగవే అని పోలీసులు ఎలా నిర్ధారించారు? దర్యాప్తులో లోపాలు జరిగాయా? వంటి వాటిపై అధికారులు ఇప్పుడు దృష్టి సారించారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అసలు పోలీసులు అంత గుడ్డిగా హత్య కేసు అని ఎలా నిర్ధారించేశారని ప్రశ్నిస్తున్నారు నెటిజన్స్.